తాతయ్య, నేను ఏ నేరం చేశానని పోలీసులు నా వెంటబడుతున్నారు? మీరెందుకు కంగారు పడుతున్నారు అంటూ అమాయకంగా అడిగాడు దత్తు. నీవు నేరం చేశావా లేదా అన్నది కాదు ప్రస్తుతమున్న సమస్య. నీవు గగనతలం నుండి ఎలాంటి అంతరిక్ష నౌక లేకుండా భూమిపైకి చేరుకోవడం భూమి చుట్టూ ఉన్న శాటిలైట్స్ అన్నీ తమ కెమెరాలలో బంధించి అన్ని దేశాల్లోని పరిశోధనా సంస్థలకు, వార్తా సంస్థలకు చేరవేశాయి. ఆ వార్తలను చూసిన శాస్త్రజ్ఞులంతా నువ్వు గ్రహాంతర వాసివని, భూమిపైన ఏదో ఉత్పాతం సృష్టించడానికి ఏదో అణుబాంబులను వెంట తీసుకుని వచ్చావని, ఏ క్షణంలోనైనా నువ్వు నీ వెంట తెచ్చిన అణుధార్మిక శక్తిని ప్రయోగిస్తే భూమికే ప్రమాదమని హెచ్చరించాయి. అందువల్ల దేశంలోని పోలీసు యంత్రాంగం అంతా ఈ భోపాల్ నగరాన్ని చుట్టుముట్టి ప్రజలందరికీ హెచ్చరికను జారీ చేసింది. ఇక సీసీ కెమెరాలలో నిక్షిప్తమైన ఫోటోల ఆధారంగా మన ఆశ్రమాన్ని